Hi friends, welcome to my channel. ఈరోజు నేను వాముతో టేస్టీగా మరియు క్రిస్పీగా చిప్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తున్నాను. ఒక గిన్నెలోకి ఒక బౌల్ నిండా గోధుమ పిండిని తీసుకొని అందులో కొద్దిగా వాము, కొంచెం జీలకర్ర నలిపి వేసుకుందాం. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఇది మొత్తం చపాతీ పిండిలాగా కలుపుకొని పెట్టుకోవాలి. మనం షాప్లో బయట ఇప్పించే వాటికంటే ఇంట్లోనే ఇలా హైజెనిక్గా చేసివ్వండి, పిల్లలు చాలా బాగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. వీటిని టెన్ డేస్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రెష్గా ఉంటాయి. వీటిని చపాతీ బాల్స్ లాగా చేసుకున్నాం కదా, ఇప్పుడు చపాతీలాగా ఒత్తుకోవాలి. ఈ చపాతీని మనము కట్ చేసుకుందాం చిన్న చిన్న పీసుల్లాగా. ఇంకా కజ్జికాయల స్పూన్ ఉంటుంది కదండి, వీల్ స్పూను, దాంతో అయితే ఈజీగా కట్ అయిపోతాయి, మనకి మంచి డిజైన్ కూడా వస్తుంది. బట్ నా దగ్గర అది లేదు కాబట్టి నేను నైఫ్తో కట్ చేస్తున్నాను. మీకు అవైలబుల్గా ఉంటే మీరు ఆ స్పూన్ వీల్తో కట్ చేసుకోవచ్చు, చాలా బాగా వస్తున్నాయి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసి పెట్టుకోవచ్చు. కట్ చేసినాక పీస్ పీస్ ఇలా విడదీసుకోవాలి, ఎందుకంటే ఎక్కడైనా అతుక్కుపోయి ఉంటాయి కదా. సో నేను ఇలా చేస్తున్నాను. మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు నేను పక్కన ఆయిల్ హీట్ చేసి పెట్టుకున్నాను ముందే, దాంట్లోకి వేసుకుందాం. మంటని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మనము ఒకేసారి అన్నీ వేస్తే ముద్దలుగా అయిపోతాయి అన్నమాట. సో అంత క్రిస్పీగా కూడా రావు. మనకు మంచి రంగు వచ్చినప్పటికీ కరకరలాడవన్నమాట. సో ఒక్కొక్కటిగా వేసుకొని ఇలా వేయించుకుంటేనే కలర్ మంచిగా ఉంటుంది, అలాగే క్రిస్పీగా వస్తాయి. వీటిని ఒక బౌల్లోకి వేసుకుంటున్నా. అలాగే ఇంకొన్ని కూడా వేసుకొని బౌల్లోకి తీసుకుందాం. ఇందులో కొంచెం కారం, కొంచెం ఉప్పు చల్లేసి ఒకసారి చిప్స్ మొత్తానికి పట్టించేలా ఇలా చేయితో కలపండి. అంతేనండి, సింపుల్గా కరకరలాడే ఓమా చిప్స్ రెడీ అయిపోయినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.